సంబంధించి కొనసాగుతున్న ఈ ఉధృతికి సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా చూస్తున్నాం కదా. జల విలయంతో ఇంత ఇబ్బంది పడతా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏమైపోతున్నది? ఓ పక్కన అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆ జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కానీ ఉన్న పరిస్థితి ఉంటుంది కదా. వాళ్ళు ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏమైపోయింది అనేది కూడా ఇప్పటి వరకు కనీసం ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఎందుకు వాళ్ళని పట్టించుకోవట్లేదు అనేది కూడా ఒకసారి మనందరికీ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నా అంటే దీంతో పాటు ఇంకొక విషయం ఏంది అంటే ఇక్కడ పరిస్థితులన్నీ కూడా ఎక్కడికక్కడ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది బాధితులంతా. ఖమ్మం జిల్లాకు సంబంధించి మొత్తం మీరు ఎక్కడైనా చూడుర్రి, ఖమ్మం జిల్లాలో నిన్నటి వర్షాలకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉదయం నుండి కూడా ఆచూకీ లేరు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి లేదు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న జరిగిన ఈ సంఘటనలు చూసాం. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు కనబడుతున్నది కేవలం ఖమ్మం జిల్లా ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే రాష్ట్రానికి సంబంధించిన ఐదారు ముఖ్యమంత్రి అయినా కావచ్చు, మంత్రులైనా కావచ్చు, వాళ్ళు సభలు సమావేశాలు జరిగినప్పుడు వాళ్ళకి హెలికాప్టర్లు వస్తాయి. కానీ నా బిడ్డలు వరదలలో చిక్కుకుంటే మాత్రం హెలికాప్టర్లు రావు. ఉదయం నుంచి వరదను టీవీలలో వీక్షిస్తుంటారు, కంట్రోల్ రూమ్లలో వీక్షిస్తూ అంటారు. ఆడికి హెలికాప్టర్లను పంపించే సోయి లేదా? వాళ్ళకి తిండి పెట్టే సోయి లేదా? ఆఫీసర్గా ఉన్నప్పుడు ఒక మంత్రి, ముగ్గురు మంత్రులు అండి ఖమ్మం జిల్లానికి, ఒక్క మంత్రి కూడా కాదు, ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారు? రోడ్డు మీద గడ్డి వీక్తున్నారా? కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? అరే ఖమ్మం జిల్లా ప్రజలు మొత్తం రోడ్ల మీదకి వచ్చేదాకా చూసుకుంటారండి వీళ్ళు. వాళ్ళు ఎంత ఎంత అవస్థ పడుతున్నారు, ఏం కథ అనేది మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే ఖమ్మం జిల్లాకు సంబంధించి పట్టించుకున్న దారి ఏమైనా ఉన్నదా? మొత్తానికి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం నిండా మునిగిపోయింది. ఇగో చూడురి, మున్నేరు వరద బీభత్స.